అంటే ఆయన పరిస్థితులను ఒక మనిషిని ఎలాగా మలిచినాయి అనే దానికి సంబంధించి ఆయన ఒక ఎగ్జాంపుల్, ఒక షోకేస్. ఎందుకంటే ఒక మనిషిని ఒక అంటే ఎడ్యుకేటెడ్గా ఎట్లా తయారు చేసింది, ఆయన లైఫ్ ఎగ్జాంపుల్స్ మొత్తం చూస్తే కూడా ఆయన పడిన ఎదుర్కొన్న పరిస్థితులు కానీ కష్టాలు కానీ.
Everybody knows, but some section of the people are branding him as some section. They are not admitting that he is a constitutional expert, scholar and a constitutional expert. So India is got a privilege to have such a person in our country. So I, on this occasion, I
BR అంబేద్కర్ 134వ జయంతి ఉత్సవాలను డిస్ట్రిక్ట్ లీగల్ సెల్ అథారిటీలో ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి జిల్లా జడ్జ్ శ్రీ రాజేష్ బాబు గారు, సబ్ జడ్జి సబితా మేడం గారు, additional judge junior civil judge Srini madam గారు, అదే వేదిక మీద అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ,
మనం మన కోర్టు ప్రెమిసెస్లలో చేసుకోవడం, that legal services authority సెక్రటరీగా మా చేతుల మీద చేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఈ ఇచ్చినటువంటి మన principal district and session judge గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంబేద్కర్ గారి గురించి మిగతా వక్తలందరూ చాలా బాగా చెప్పారు. మరి మీరు ఎప్పుడైనా జ్యుడిషియల్ ఆఫీస్ జ్యుడిషియరీకి సంబంధించి క్వశ్చన్ వచ్చినప్పుడు మీరు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయా, మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయా, ఇలా అందరూ అడిగేవాళ్ళు నేను జ్యుడిషియరీలో కొత్తగా వచ్చినప్పుడు, లేదు మాది కాన్స్టిట్యూషనల్ పోస్ట్, మేము సెంట్రల్కి చెందము, స్టేట్కి చెందము, మేము రాజ్యాంగపరమైనటువంటి పోస్ట్లో ఉన్నాము మేము, కాబట్టి మేము ఒక ప్రాంతానికి కానీ ఒక కులానికి కానీ ఒక రీజన్కి కానీ చెందినటువంటి వాళ్ళం కాదు, మేము రాజ్యాంగపరమైనటువంటి జాబ్ చేస్తున్నామని చెప్తున్నప్పుడు ప్రతిసారి కూడాను అంబేద్కర్ గారే మనసులో మెదిలేవాళ్ళు. కాబట్టి ఎంత మహనీయుని జన్మదినం మన ప్రెమిసెస్లలో మనం ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు అందరికి కూడాను అంబేద్కర్ గారి స్ఫూర్తిని మనసులో పెట్టుకొని మీ జీవితంలో పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తాను.
నేను కూర్చోను. ఏ రోజు వచ్చినా ముందు దేవుడికి దండం పెట్టుకొని, ఆయనకి దండం పెట్టుకుని నా సీట్లో ఎవ్రీడే నేను కూర్చుంటాను. అంత ఇంపార్టెన్స్. ఎందుకంటే మనం ఆయన ఇచ్చిన కాన్స్టిట్యూషన్ వల్లే మనందరికీ జాబ్స్ రావడం కానీ, మరి హ్యూమన్ రైట్స్ కానీ, ఫండమెంటల్ రైట్స్, మనకున్న రైట్స్, మరి మన ప్రపంచంలో best democratic country in the world India అనే చెప్తారు. ఎవరికైనా ఏదైనా మాట్లాడుకునే హక్కు ఉంది. ఆ హక్కు ఎవరిచ్చారు అంటే మన అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్లో రాసి ఇచ్చిన హక్కు. మనం ఏదున్నా సరే, మనం తప్పు చేశామంటే మనకి ఎక్స్ప్లెనేషన్ చేయటానికి అవకాశం ఇవ్వాలి. అదే డెమోక్రసీ అంటే. కాబట్టి మన ఈవెన్ పాకిస్తాన్లో కూడా ఏం చెప్పారంటే, ఇండియా ఎందుకు సక్సెస్ అయ్యింది అని ఒక టాపిక్ ఒకటి రైజ్ అయ్యిందని పాకిస్తాన్లో. వాళ్ళు ఏం చెప్పారంటే, డెమోక్రటిక్ కంట్రీ ఇండియా, డెమోక్రసీ ఉంది కాబట్టి ఇండియా మరి ఫస్ట్లో మనం బ్యాక్వర్డ్ కంట్రీలో ఉన్నాం, మళ్ళీ డెవలపింగ్ కంట్రీలో ఉన్నాం. మరి మేము స్కూల్లో చదివినప్పుడు India is a developing country అని అనేవాళ్ళు. మరి ఇప్పుడు మనం we are going ahead, ఇంకొంత ముందుకెళ్ళి మనం ఇంకా డెవలప్డ్ కంట్రీస్లో. కానీ ఆయన ఎంతో కష్టపడి మరి ఫారిన్ కంట్రీస్లో చదువుకొని వచ్చారు ఆ రోజుల్లో. మరి ఇవాళ కూడా మనం ఫారిన్ వెళ్ళాలంటే చాలా కష్టం. మరి అలాంటి రోజుల్లో ఆయన ఎలా వెళ్ళారు, ఎన్ని బాధలు పడ్డారు, ఒక రూట్ మరి ఇండియన్ సిటిజన్స్కి వేశారండి. అట్లాగే అంబేద్కర్ గారు మరి మేము ఇక్కడ సర్వీస్ చేస్తుండగా ఆయనకి 100 years of barrister life మనం కొంత సెలబ్రేట్ చేసుకోవటం జరిగింది. మరి ఇందాక రామచంద్ర గారు చెప్పినట్టు మరి అంబేద్కర్ గారికి మనం అందరం వెళ్ళి, బార్ మెంబర్స్ అందరం కూడా వెళ్ళి ఆయన ప్రియాంబుల్ ఆయన్ని చదివి వినిపించటం అనేది నేను చాలా నిజంగా నాకు కూడా ఎప్పటికీ అది గుర్తుండిపోయే ఇన్సిడెంట్ అండి. మనం అది చేసాం. మరి ఇట్లాగా అంబేద్కర్ గారిని మనం లైఫ్లో ఎగ్జాంపుల్ తీసుకొని, హ్యూమన్ లైఫ్ దేవుడు చెప్తాడు, హ్యూమన్ లైఫ్ ఎప్పుడూ కష్టంగానే ఉంటుంది, మనకేమి హ్యాపీనెస్ ఉండదు ఎందులో అందులో. కానీ మనం ఆయన ఎగ్జాంపుల్గా తీసుకొని అన్ని ఆడ్స్ని బీట్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి, మన ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళాలి, మనం నమ్ముకున్న మన సంస్థని ముందుకు తీసుకెళ్ళాలి, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మరి అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ వరల్డ్ ఇంటర్నేషనల్ కంట్రీస్లో కూడా ఇండియా అంటే ఇష్టపడే కంట్రీస్ అందరూ కూడా సెలబ్రేట్ చేసుకునే రోజు మరి 14th public holiday. మేమంతా టీం అంతా డిస్కస్ చేసుకున్నాము. బర్త్డే అయిపోయాక చేసుకుంటాం కన్నా ముందే చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో చేయటం, మీరు అందరూ మాకు కోఆపరేట్ చేయటం, మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా చాలా thanks అండి, ధన్యవాదాలు.